నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు పెసరట్టు కూర. మంచి ప్రోటీన్ ఉండే పెసలు, మనకి హెల్తీ డిష్ కదా. ఆ పెసలతో పెసరట్టు కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక రాత్రి అంతా నానపెట్టుకున్న పెసలు పూర్తిగా నానాలండి. పూర్తిగా నానిన పెసలు శుభ్రంగా ఇసుక రాళ్ళు లేకుండా గాలించేసుకుని నీరు ఫుల్గా తీసేసి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, పచ్చిమిరపకాయలు అనమాట, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వెట్ గ్రైండర్ అయితే టేస్ట్ బాగా వస్తుంది, లేకపోతే రుబ్బుకున్నా పర్వాలేదండి. ఇలా ఈ చిక్కదనం ఉండాలన్నమాట. మరీ పలుచగా ఉంటే గట్టిగా వస్తుంది. ఒక ప్యాన్లో కాస్తంత ఆయిల్ వేసుకుని, అంటే 1 స్పూన్ ఆయిల్ సరిపోతుంది. పెనం వేడయిన తర్వాత అట్టు అంటే అట్టులాగా పలుచగా కాదండి, కాస్త దలసరిగా ఒక 1 ఇంచ్, ఒక అంగుళం దలసరి సైజులో పెట్టుకోవాలి. అట్టు కింద, రొట్టి కింద పెట్టుకుని మనకు ఎన్ని కావాలో అన్నీ పెట్టుకోవాలండి. మనకంటే కొంచెం క్వాంటిటీ అనుకోండి ఒక అట్టు సరిపోతుంది. ఇంకాస్త కావాలంటే దాన్ని బట్టి మనం పిండి రెడీ చేసుకుంటాం కదా. నేను ఒక అట్టు రెసిపీకి చెప్తున్నాను. ఇలా ఒక అంగుళం దలసరిన రొట్టి పెట్టుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ నుంచి సిమ్కి చేసుకుని బాగా కాలే వరకు ఉంచుకోవాలి. రెడీ అయిపోయింది. ఒక పక్క అప్పుడే కాలిపోయింది. ఒక 5 మినిట్స్లో ఒక సైడ్ కాలుతుంది, రెండో సైడ్ టర్న్ చేసుకుని ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లో బాగా కాలే వరకు ఉంచుకోవాలి. ఆల్మోస్ట్ కాలిపోయిందండి. 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది. దానికి సరిపడా ఒక 3 పెద్ద ఉల్లిపాయలు శుభ్రంగా తరిగి చిన్న అల్లం వెల్లుల్లి వేసి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెడీ అయిపోయింది చూసారా. అదే ప్యాన్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఇది చల్లారాలండి. చల్లారే వరకు ముందు తాలింపు కూర అంతా వేగుతుంది కదా, ఉల్లి ముద్దాన్ని వేగేలోపుని మనం కట్ చేసుకుందాం. చూసారా ఎంత ఫ్లఫీగా బాగుంది. దీన్ని సన్న ముక్కలుగా ముందు కట్ చేసుకుని, మనకి బాగా చిన్న సైజు కావాలంటే చిన్న సైజు కట్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మనం పెసలతో చేసాం కాబట్టి మరీ చిన్నగా కట్ చేస్తే విడిపోతుంది అనమాట. ఎప్పుడైతే మనం పాలు నీళ్ళు కానీ చింతపండు రసం కానీ వేసుకుంటే పేస్ట్లాగా అయిపోతుంది. అందుకే కాస్త పెద్ద ముక్కలే కట్ చేశాను. మనం ఉత్తి పెసరపప్పుతో చేసుకుంటాం కదా, అది కాస్త గట్టిగా ఉంటుందండి. దానికైతే మీరు మరీ చిన్న ముక్కలు కట్ చేసుకున్నా పర్వాలేదు. ఓ 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, 4 పచ్చిమిరపకాయలు, చిటికెడు జీలకర్ర.
ఎందుకంటే జీలకర్ర నేను ప్రోటీన్ ఇది కొంచెం బలం చేస్తుంది కదా, బాగా అరిగిపోతుంది కదా జీలకర్ర. తాలింపులో వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. తాలింపు వేగిన వెంటనే ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిలో నేను ఇంకా అల్లం వెల్లుల్లి తప్ప ఇంకేం వేయలేదండి. మనకి గరం మసాలా ఎక్కువ తినేవాళ్ళు దీనికి ఎక్కువ మసాలా పట్టదు. చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం. ఆల్రెడీ మనం పెసలు రుబ్బేటప్పుడే 3 పచ్చిమిరపకాయలు వేసాను కదా, కారం కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. చిటికెడే చిటికెడంతా మసాలా, కూర మసాలా కూడా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు. మనం ముందుగానే పెసరట్లో కూడా ఉప్పు వేసుకున్నాం. ఓన్లీ ఈ ముద్దకు సరిపడా మాత్రమే ఉప్పు వేసుకోండి. ఇది పచ్చివాసన పోయే వరకు, నీరంతా ఎగిరే వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లి ఎలాంటి పచ్చివాసన ఉండకూడదండి, బాగా వేగాలి. ఒక 5 మినిట్స్ అలా వేగుతుంది కదా, ఈ లోపున ఇలా ముక్కలు కట్ చేసుకున్న వాటిని బాగా చల్లారితే చిన్న చిన్న ముక్కల్లో వస్తాయన్నమాట. లేదంటే విడిపోయినట్లు వచ్చేస్తాయి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీన్ని మనం పులుసు కూడా చేసుకోవచ్చు. కాకపోతే పులుసు అంటే దానికి ఇంకా చాలా మెత్తగా రుబ్బుకోవాలి, కాస్త పెద్ద ముక్కలు ఉండాలి, అంతేనండి. ఇది ఎలాంటి నీరు లేకుండా వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక కప్పున్నర నీళ్ళు. ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే మీరు ఈ రెసిపీ 2 రకాలుగా చేసుకోవచ్చు. పాలు వేసి కమ్మగా చేసుకున్న కొంతమంది తింటారు, ఇష్టంగా తింటారు. నాకైతే ఈసారి కాస్త చింతపండు 1 స్పూన్ చింతపండు రసం వేసుకున్నాను నేను. అది ముందుగా వేసుకోవాలి. చింతపండు రసము నీళ్ళు ఏంటంటే ముందుగా వేసుకుని కాస్త ఒక నిమిషం ఉడుకు పట్టిన తర్వాత ఈ ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందు ముక్కలన్నీ ఉల్లి ముద్దలు వేసేసిన తర్వాత చింతపండు రసం వేసామనుకోండి, వెయ్యగానే ఆ చింతపండు రసం మరగకుండానే పచ్చివాసన ఉండగానే ముక్క పీల్చేస్తుంది. పీల్చేసి చింతపండు పచ్చివాసనగా వస్తుంది అనమాట తర్వాత ఉడికినా కూడా. అందుకే ముందు చింతపండు రసము నీరు వేసుకుని 2 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత ఈ ముక్కలు వేసుకోండి. అప్పుడు మీకు ఎలాంటి పచ్చివాసన ఉండదు, కూర సాయంత్రం వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇదే మీరు పాలు వేసుకోవాలనుకోండి, ముందు ముక్కలు వేసి బాగా ఒక 2 నిమిషాలు ముక్కలు ఉల్లి కలుపుకున్న తర్వాత పాలు నీళ్ళు 2 మిక్స్ చేసి యాడ్ చేసుకోండి. హాఫ్ కప్పు నీరు, ఒక హాఫ్ కప్పు పాలు, కాచి చల్లార్చి కాచిన పాలండి, అది కూడా వేసుకుని సేమ్ ఇలాగే చింతపండు బదులు పాలు కూడా వేసుకోవచ్చు. ఎవరి రుచిని బట్టి వాళ్ళకు ఉంటుంది. ఇలా సిమ్లో మూత పెట్టేసుకుంటే చూసారా, అడుగుని నీరు అన్నది మిగలకూడదు అనమాట. ఎప్పుడైతే ఇలాంటి కూరలకి నీరు మిగలకుండా చేస్తేనే కూర టేస్ట్ బాగుంటుంది అడుగున.
ఇది రైస్లోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ట్రై చేయండి. తప్పకుండా షేర్ చేసి మీకు నచ్చితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.